నమస్తే, the nine news కి స్వాగతం. రక్తదానంతో ఎంతో మంది ప్రాణాలు కాపాడవచ్చని మీకై మేము వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు దిలీప్ కుమార్ తెలిపారు. సాలూరు పట్టణంలో భగత్ సింగ్ జయంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని మీకై మేము వెల్ఫేర్ అసోసియేషన్ మరియు శ్రీ గౌరమ్మ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రక్త సేకరణ అనేది తలసేమియా, సికిల్ సేమియా, ప్రమాదంలో గాయపడిన వారికి, వివిధ రకాల వారికి ఈ రక్త నిధి సేకరణ చేయడం జరుగుతుందని అన్నారు. అంతేకాకుండా ఎంతో మంది రక్తదానం చేయడానికి ముందుకు రావడం లేదని, యువతి యువకులు అలాంటి అపోహలు పోవద్దని, రక్తదానం చేయడం కొత్త రక్త కణాలు ఏర్పడతాయి అని, మన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని తెలియజేశారు.
శివకుమార్ గారు వచ్చారు.
నమస్కారం, నా పేరు రెడ్డి దిలీప్ కుమార్. మీకే మేము వెల్ఫేర్ అసోసియేషన్ సంస్థ నుండి మాట్లాడుతున్నాం. భగత్ సింగ్ జయంతి సందర్భంగా సాలూరు వెలంపేట కళ్యాణ మండపం నందు మెగా రక్తదాన శిబిరాన్ని మా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం వల్ల ఎంతో మందికి రక్తదానం చేయడం జరుగుతుంది. ఎంతోమందికి ఎన్నో విధాలుగా మేము రక్తం అందించడం జరుగుతుంది. ఈ రక్త సేకరణ అనేది గర్భిణీ స్త్రీలకు, తలసేమియా, సికిల్సేమియా, ప్రమాదంలో గాయపడిన వారికి, వివిధ రకాల వారికి ఈ రక్తం అందించబడుతుంది. మేము విజయనగరం ఎన్విఎన్ బ్లడ్ బ్యాంక్ వారికి ఈ రక్తదానం నిధి సేకరణ చేసి జరుగుతుంది. ఈ రక్తం దానం చేయడం వల్ల కొందరిలో కొన్ని అపోహలు ఉన్నాయి. రక్తదానం చేస్తే ఏమో జరుగుతుందని, అదేమి ఉండదు. చాలామంది చాలా రకాలుగా రక్తదానం చేస్తేనే మనకు ఆ రక్తం అనేది అందుతుంది. ఇవన్నీ మీరు అందరూ గమనించి యువత ముందుకు రావాలని మా సంస్థ తరపున కోరుతున్నాము.
డొనేషన్ చేయడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కానీ అది ఎవరికి తెలియదు. బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల అపో అపోహ పడుతూ ఉంటారు అందరూని. బ్లడ్ ఇవ్వడం వల్ల ఏమైనా అయిపోతామేమో, నీరసం వస్తుందేమో అని అందరూ ఆలోచిస్తారు. సూదంటే భయం అని చాలామంది ముందుకు రావడానికి సహకరించట్లేదు. ఇంకా చాలా దగ్గర చాలా మోటివేషన్స్ క్లాసెస్ అనేవి కూడా పెట్టాలండి. పెడితే వాళ్ళందరికీ కూడా అవగాహన ఉంటుంది. బ్లడ్ ఇవ్వడం వల్ల ముగ్గురు వ్యక్తుల ప్రాణాలను కాపాడగలమని వాళ్ళకి తెలియజేయాలి. బ్లడ్ ఇవ్వడం వల్ల ప్లేట్లెట్స్, ఎఫ్ఎఫ్పి, పిఆర్బిసి అన్నది మనం డివైడ్ చేయడం అవుతుంది. దానివల్ల ఒక గర్భిణీ స్త్రీకి, తలసీమియా పిల్లలకు, ఎవరికైనా ఎనీమియా ఉన్నా సరే వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. వాళ్ళందరి కా వాళ్ళందరి ప్రాణాలు కాపాడగలుగుతున్నాం. బ్లడ్ ఇవ్వడం వల్ల ఏమీ అయిపోదండి. బ్లడ్ ఇవ్వడం వల్ల చాలా మంచిది. అందరూ ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను.